ప్రొద్దుటూరుకు సంబంధించి డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం. డెవలప్మెంటు ఇప్పుడు ఆల్రెడీ పథకాలకు సంబంధించి మీ సీఎం గారే చెప్పినారు, రైతులు ఇబ్బంది పడాల్సిందే, మహిళలు ఇబ్బంది పడాల్సిందే, మాకు ఇబ్బంది పడే శక్తి ఉంటే మేము ఇబ్బంది పడి మీకు పథకాలు ఇచ్చేదానికి సిద్ధం, మేమంతా ఎన్ని డెవలప్ అయినాక, డెవలప్ చేసినాక, సంపద సృష్టించినాక పథకాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అట్లా మీకు కూడా ఏదన్నా చేత కాకోకుంటే ప్రెస్ మీట్ పెట్టి ఆ విధంగా మీరు చెప్పండి, మేము జూదాలు నిర్మూలించలేము, మేము ఈ పథకాలు ఇవ్వలేము, పథకాలు మా సీఎం గారు ఎప్పుడైతే ఇస్తారో అప్పుడే ఇవ్వగలము అని చెప్పి మీరు కూడా పబ్లిక్గా సీఎం గారే పెట్టినప్పుడు మీకేముంది, మీరు పెట్టి ఒకసారి అట్లా స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ప్రజలు ఆనందిస్తారు. లేదు ఇస్తారని మీకు నమ్మకం ఉంది, ఎప్పుడు ఇస్తారో ఆ క్లారిటీ అన్న ప్రజలకు చెప్పండి. డెవలప్మెంట్ ఉంది, ఇప్పుడు 300 కోట్లు మన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ 300 కోట్లు మన గవర్నమెంట్ శాంక్షన్, అంటే ఇది మున్సిపల్ నిధులకు సంబంధం లేకుండా గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ శాంక్షన్ వచ్చింది, మీరు దాన్ని కూడా వెనక్కి పంపించారు. ఇంకా మీరు ఏం చేస్తారు ప్రొద్దుటూరు డెవలప్మెంట్ మీద? మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీరు మమ్మల్ని రెండు మాట్లాడి మీరు సంకలు గుద్దుకుంటే యువతల పక్క చూస్తా మీకు అధికారం ఉందిలే అని చెప్పి చూస్తా ఊరుకోనికి ఈడేం తెలివి తక్కువ వాళ్ళు చేతగాని వాళ్ళు ఎవరు లేరు. మీరు 2 అంటే 4 అంటాం, 4 అంటే 8 అంటాం, దీంతో మటుకు అసలు తగ్గేదేలే. మీరు ఏ విషయమైనా సరే ఊరికే గుడ్డ కాల్చి మొఖాన వేస్తే తుడుచుకొని పోతారు అనే చందాలో మీరుంటే అది మాకు తెలుసు దాన్ని ఎటయ్యాలనేది. కాబట్టి ఈ ప్రెస్ మీట్లు అనేది పెంచుకుంటా పోతే మీకు చేటే, మీ తర్వాత మాకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. పబ్లికే చెప్తున్నాడు ప్రసాద్ అన్న, రాచమల్ల అన్న, అయ్యా నా మీద విమర్శలు చేసినారు గత 5 సంవత్సరాల్లో, వేయండి ఎంక్వైరీ, నిరూపించండి, పెట్టండి, నన్ను నిరూపించి నన్ను తగిన శిక్ష వేయండి అని చెప్తా అన్నాడు, పబ్లిక్ చెప్తా అన్నాడు. అది ఏదన్నా అంటే చేయాలి కానీ ఊరికే ఎంతసేపునే ఎవరితో ఒకరితో ఫోటో దిగితే ఆ వ్యక్తిని కట్టి నీకెంత పర్సెంటేజ్ ఉంది, నీకెంత పర్సెంటేజ్ ఉంది అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఒకటే కోరుకుంటున్నా, ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడిగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ సంబంధంగా సూపర్ 6 పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఏమిస్తారు అని ప్రజలకు అయోమయంలో ఉన్నారు, దాన్ని క్లారిటీ ఇవ్వండి. రెండోది, ప్రొద్దుటూరు అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు పోయిన 300 కోట్ల నిధులు వెనక్కి తెప్పించి మున్సిపల్ నిధులు వాడుకోకుండా ఎట్లా డెవలప్ చేయాలనేది ఆలోచించండి. మూడోది, జూదం ఉంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువైనాయి, మేము నిర్మూలిస్తామని చెప్పినారు. అన్ని ఎట్లా నిర్మూలిస్తారు, ఏంది అసలు? ఇప్పుడు నిర్మూలించడానికి అవకాశం మీరు అడుగులు వేస్తారా, నిర్మూలించడానికి అడుగులు వేస్తారా, లేకపోతే పెంచడానికి అడుగులు వేస్తారా? అంటే బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఆ విధంగా ఉంది. కాబట్టి దీని అన్నింటి మీద మీరు స్పందిస్తే బాగుంటుంది. అనవసరమైన పర్సనల్ విమర్శలు వద్దు, మాకు కూడా ఇష్టం లేదు.
కాబట్టి దయించి రేపటి నుంచి ప్రెస్ మీట్లు ఏదన్నా మీరు పెట్టాలనుకుంటే వీటి మీద ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని ప్రశ్నించండి, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీరు అట్లా కాకుండా మేము ప్రెస్ మీట్లు పెట్టకూడదు, మేమేం చెయ్యము, మేము సూపర్ 6 ఇయ్యము, మేము జూదాన్ని నిర్మూలించము, మేము బెల్ట్ షాప్ నిర్మూలించము, డెవలప్మెంట్ చేయము, మీరు ప్రెస్ మీట్లు పెట్టద్దంటే అది మీ వల్ల కాదు, మమ్మల్ని ఆపే శక్తి మీకు లేదు. కాబట్టి ఏదున్నే దీని మీద ప్రెస్ మీట్ పెట్టి సవివరంగా మీరు ప్రజలకు సంజాయిషి చెప్తే కనుక మేము కూడా ఆనందంగా సంతోషిస్తాము. మాకు కూడా ప్రెస్ మీట్ పెట్టాల్సిన పని ఉండదు మీరు ఇవన్నీ చెప్తే. కాబట్టి దయించి ప్రతి ఒక్కరు దీన్ని గమనించి మలుసులుకోవాల్సిందిగా కోరుతున్నాం.